రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
Welcome to Raithu World channel. ఒకేసారి 2 రికార్డులు బద్దలు కొట్టిన PR Memorial Bulls. PR Memorial Bulls Pulagam Trishagnareddy గారు, జస్వితరెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. డ్రాలో ఒకటవ జతగా వచ్చి 4226 అడుగుల 4 అంగుళాలు దూరం లాగి బండ రికార్డు మరియు గత సంవత్సరం రికార్డు రెండు ఒకేసారి బద్దలు కొట్టి మొదటి బహుమతి కైవసం చేసుకున్నవి. బండ రికార్డు 2023వ సంవత్సరంలో ఆర్కే బుల్స్ వేటపాలెం వారి సింహ సమరసింహ గిత్తలు లాగిన దూరం 3956 అడుగుల 11 అంగుళాలు. గత సంవత్సరం record PR Memorial Bulls Kunchanapalli వారి గిత్తలు హిట్లర్ బాద్షా లాగిన దూరం 3901 అడుగుల 2 అంగుళాలు.